కామారెడ్డి మండలం శాబ్దిపూర్ గ్రామంలో మహిళా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరి కొనుగోలు కేంద్రాన్ని కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్ మంగళవారం సాయంత్రం 4 గంటల సమయంలో సందర్శించి కేంద్రంలో జరుగుతున్న కార్యకలాపాలను పరిశీలించారు. రైతులకు పారదర్శకంగా, నష్టాలు లేకుండా ధాన్యం కొనుగోలు చేసే విధానాన్ని జిల్లా కలెక్టర్ అభినందించారు. రైతులు తెచ్చిన వడ్లను ప్యాడీ క్లీనర్ ద్వారా శుద్ధి చేసి తూకం వేయడం జరుగుతుందని, ఈ విధానం వల్ల ధాన్యంలో ఉన్న ధూళి, ఇతర అశుద్ధ పదార్థాలు తొలగిపోయి రైతులకు తూకం నష్టాలు గణనీయంగా తగ్గుతాయని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఇప్పటి వరకు 76 మంది రైతుల నుండి మొత్తం 3,142 క్వింటాళ్ల ధాన్యాన్ని కొనుగోలు చేశామన్నారు. సేకరించిన ధాన్యాన్ని 13 లారీల ద్వారా రైస్ మిల్లులకు పంపించినట్లు మండల అధికారులు పేర్కొన్నారు. అందులో 9 ట్రాక్ షీట్ల ఎంట్రీలు ట్యాబ్లో పూర్తయ్యాయని, మిగిలిన 4 ట్రాక్ షీట్లకు సంబంధించిన ధాన్య రుసుములు రైతుల బ్యాంకులలో జమ చేయడం జరుగుతుందని తెలిపారు.